గుండెల మీద చేసుకుని ఒక ఆంధ్రప్రదేశ్ నిఖార్సైన నిజాయితీ గల ఆంధ్రప్రదేశ్ ఓటర్గా కామెంట్ చేయండి. పులివెందులకి నీలం సాహ్ని రావడం అవసరమా, రావాల్సి ఉందా? కొంతమంది ఏమంటున్నారంటే అక్కడ అంతా సజావుగా జరుగుతుంది, రావక్కర్లేదు అంటున్నారు. ఇంకొంతమంది ఏమంటే లేదు చాలా అన్యాయం జరుగుతుంది, రావాలి ఆవిడ అంటున్నారు. నీలం సాహ్ని పులివెందులకి ఇప్పుడు వచ్చి పరిస్థితులు చూడాలి అనుకునే వాళ్ళు ఆమె రావాలి, ఆమె రావవసరం లేదు. ఈ రెండింటిలో ఏదో ఒకటి కంపల్సరీ కామెంట్ చేయండి. ఆవిడే కనుక మిమ్మల్ని అడిగితే ఏం చెప్తారు అనేది కంపల్సరీ కామెంట్లో తెలియచేయండి. కడప జిల్లాలోని జెడ్పీటీసీ ఎన్నికలు మినీ సంగ్రామాన్ని తరలిస్తున్నాయి. ఇదేంటే ఇక్కడ ఒక యుద్ధ వాతావరణం. ఒక ఎలక్షన్ అనేది ప్రజాస్వామ్యంలో చాలా ప్రశాంతంగా జరగాలి. అట్లాంటిది కాకుండా ఒక యుద్ధాన్ని తలపించేటువంటి సిచ్యువేషన్ని అటు కూటమి కానీ, ఇటు వైసీపీ కానీ, మధ్యలో పోలీసులు కానీ, ఎలక్షన్ కమిషన్ యొక్క చేతకాంతనం, ఇదంతా కూడా ఒక రకమైన కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తుంది చాలా స్పష్టంగా చెప్పుకోవచ్చు. పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానాలకు ఈ రోజు పోలింగ్ జరగబోతోంది. ఈ నేపథ్యంలో పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఒక చిన్న జెడ్పీటీసీ, రెండు చోట్ల జరిగే ఒక చిన్న జెడ్పీటీసీ ఎలక్షన్కి ఇంత భారీ బందోబస్తు అనేది దేశ చరిత్రలో ఎప్పుడు జరగకూడదు. ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం. వైసీపీ టీడీపీ నేతలను హౌస్ అరెస్టులు చేస్తున్నారు. ఎంపీ ys avinash reddy ఇంటి వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. తెల్లవారుజామున 4:30 నుంచి పోలీసులు ఆయన హౌస్ అరెస్ట్ చేశారు. పోలీసులు తీరును నిరసిస్తూ అవినాష్ ఇంటి ముందు బైఠాయించారు. దీంతో పోలీసులు ఆయన అరెస్ట్ చేశారు. అవినాష్ ను పోలీసులు కడపకు తరలించారు. ఆ క్రమంలో పోలీసుల మీద అవినాష్ మండిపడ్డారు. ఎలాంటి సమాచారం లేకుండా తనను అరెస్ట్ చేశారన్నారు. వైసీపీ ఏజెంట్ల మీద టీడీపీ దాడులు చేస్తున్నారని, దాడులు ఆపాల్సినటువంటి పోలీసులే తనను అడ్డుకుంటున్నారని ఆరోపించారు. ఇంత దారుణమైన పరిస్థితి ఎప్పుడూ చూడలేదన్నారు. బయట వాళ్ళు వచ్చి పులివెందుల అరాచకాలు సృష్టిస్తున్నారని ఫైర్ అయ్యారు. అటు టీడీపీ నేతలను కూడా పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు. టీడీపీ ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు. వేంపల్లిలో వైసీపీ నేత సతీష్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు. మరోవైపు ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు పోలింగ్ జరుగుతుంది. పులివెందుల జడ్పీటీసీ స్థానంలో 10,600 ఓట్లు ఉన్నాయి. ఇక్కడ మొత్తం 11 మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. ఒంటిమిట్టలో మొత్తం 13 పంచాయతీలు ఉండగా 24,600 ఓట్లు ఉన్నాయి. 11 మంది అభ్యర్థులు జడ్పీటీసీ బరిలో ఉన్నారు. ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించేందుకు డీఐజీ కోయా ప్రవీణ్ ఆధ్వర్యంలో కడప ఎస్పీ అశోక్ కుమార్ కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. నామినేషన్ తర్వాత పులివెందుల్లో కొన్ని చోట్ల దాడులు జరగడం, ఇక్కడ 700 మందితో భద్రత ఏర్పాట్లు చేశారు. మొత్తం 15 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు కోసం పోలింగ్ రూట్లో సీఐ స్థాయి అధికారి, పోలింగ్ కేంద్రాల వద్ద ఎస్ఐని ఏర్పాటు చేశారు. పులివెందుల్లో మొత్తం సమస్యాత్మక కేంద్రాలు కావడంతో స్పెషల్ పార్టీలు ఏర్పాటు చేసినట్టు డీఐజీ కోయ ప్రవీణ్ వెల్లడించారు. కడప ఎస్పీ ఆధ్వర్యంలో 6 చెక్ పోస్టులు ఏర్పాటు చేసి ముమ్మరంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. జిల్లా సరిహద్దుల్లో అద్దాలమర్రి బాట చెక్ పోస్టు, అనుంగపల్లి, పొర్నాపల్లి వద్ద చెక్ పోస్ట్ ఏర్పాటు చేశారు. అయితే ఈ ప్రాంతం మొత్తం పోలీసుల ఆధీనంలో ఉన్నా కూడా ఇక్కడ చాలా అన్యాయాలు జరుగుతున్నాయి. కూటమి అనుకూలంగా ఉండేటువంటి వ్యక్తులు, తెలుగుదేశం పార్టీ అనుకూలంగా ఉండేటువంటి వ్యక్తులు ఇక్కడ చాలా దారుణాలు చేస్తున్నారనే తీవ్ర ఆరోపణలు ఉన్నటువంటి నేపథ్యంలో నీలం సాహ్ని ఇక్కడ వచ్చి తీరాలి అనే డిమాండ్లు అయితే స్పష్టంగా వినిపిస్తున్నాయి. మరి దీనికి మీ అభిప్రాయం ఏంటనేది కంపల్సరీ మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. నీలం సాహ్ని రావాలి, నీలం సాహ్ని రావక్కర్లేదు. అట్లాగే పులివెందుల జెడ్పీటీసీ, ఎంపీటీసీలో గెలిచే అవకాశాలు ఎవరికి ఎక్కువగా కనిపిస్తున్నాయి? నిఖార్సైన ఆంధ్రప్రదేశ్ ఓటర్గా నిజాయితీగా కామెంట్ చేయండి. జగన్ వర్గాందే గెలుపు, చంద్రబాబు వర్గాందే గెలుపు అని కామెంట్ చేయండి.